Global channel Jayanthi Amirisetti. తుమ్మలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏమో ఇదేమో చైనా తుమ్మ, రెండోది నల్ల తుమ్మ. ఇప్పుడు మనం ఈ చైనా తుమ్మ గురించి చెప్పుకుంటాం. పొలాల్లో కంచి చుట్టూరు ఉంటుంది కదా ఈ తుమ్మ. దీనికి అప్పుడు పెద్దోళ్ళ కాలంలో దీన్ని కాల్చి బొగ్గుగా కట్ చేసేవాళ్ళు, పొయ్యిల్లో పెట్టుకునేవాళ్ళు. కట్టెని, ఈ కర్రని బొగ్గు కాల్చేవాళ్ళు, పొలాలకి కంచెలాగా నాటుకునేవాళ్ళు. ఎవరికైనా పొలంలో నాట్లు వేసేటప్పుడు ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు ఈ ఆకుని బాగా నలిపి కట్టుకట్టేవాళ్ళు. రక్తం రాకుండా అట్లాగే నిలబడిపోయేది. ఈ గింజలు కూడా పిల్లలకి మోషన్స్ అవుతుంటే ఈ గింజలు కూడా కషాయంగా తాపిచ్చేవాళ్ళంట. ఇది ఔషధ మొక్క అండి. ఇది మంచి ఔషధ మొక్క. దీన్ని చైనా తుమ్మ అంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.